Good afternoon D S C aspirants. ఈరోజు చూడండి పేపర్లో మెయిన్ ఎడిషన్లో పాఠశాలలు తెరిచేలోగా మెగా DSC పూర్తి చేయాలి అంటే నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది కదా, అయితే మన DSCకి గ్రీన్ సిగ్నల్ వచ్చిందని అనుకోవాలి, త్వరగా చేస్తారని మనం అనుకుందాం. ఇంకా చాలా ఉన్నాయి. మనకు కావాల్సింది ఏంటంటే పాఠశాలలు తెరిచేలోగా అంటే జూన్ స్టార్టింగ్ ఈ లోపే కంప్లీట్ చేయాలి మెగా DSC. మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన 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 దాని ప్రకారం మనకి మెగా DSC కంప్లీట్ చేస్తారని మనం అందరం భావిద్దాం. ఇంకా మనకి తమ్నైల్ చూశారు కదా, తమ్నైల్లో ఇచ్చినట్టుగా ఒకరోజు కంటెంట్ చెప్పుకున్నాం, ఒకరోజు మనం మెథడ్ చెప్పుకున్నాం, social method చాలా ఇంపార్టెంట్ టాపిక్స్. అంటే బుక్స్ లేని వాళ్ళు మెయిన్గా ఈ బుక్స్ లేని వాళ్ళు చూడండి, ఇది మన ఏపీ బుక్కే, ఏపీ బుక్ అని కాదు తెలంగాణ, ఇది తెలుగు అకాడమీ బుక్. ఈ బుక్ ఉన్న మొత్తం కవర్ అయిపోద్ది. ఆ బుక్స్ దొరకలేదు మాకు ఓల్డ్ బుక్ ఇది ఉన్నా నైంటీ పర్సెంట్ ఇది కవర్ అయిపోద్ది. ఎక్కడో ఫైవ్ are five percent మాత్రం న్యూ బుక్స్లో ఉంది అంతవరకే. ఇదైతే చాలా ఓల్డ్ బుక్, దీనిలో కూడా చాలా వరకు ఉంది మనకి. ఈ బుక్ అంటే ఇప్పుడు లేకపోవచ్చు, కానీ ఈ బుక్ ఉంటే మొత్తం కవర్ అయిపోద్ది. నేను ఫస్ట్ లెసన్ ఫస్ట్ లెసన్ వచ్చేపాటికి చూడండి, భౌగోళిక శాస్త్రం మరియు అర్థశాస్త్ర బోధన మరియు అభ్యసనం అన్నారు. ఈ ఎకనామిక్స్కి వచ్చి కొంచెం లేట్ అవుద్ది కాబట్టి అంటే టూ టాపిక్స్ కలిపి ఫస్ట్ లెసన్లో ఇచ్చాడు. అసలు దానిలో అభ్యసనం ఎలా జరుగుద్దని ఫస్ట్ మనం పార్ట్ వన్లో కొంత భౌగోళిక శాస్త్రం అభ్యసనం అని నేను ఇచ్చాను. చూడండి, అభ్యసనం లక్ష్యాలు ఇవన్నీ అనమాట. అంటే దేనికి సంబంధించింది భౌగోళిక శాస్త్రం. నేను ఒక లెసన్ చెప్పడానికి నేనైతే అన్ని అకాడమీ బుక్స్ తిరిగేస్తున్నాను. చూడండి, దీనిలో కూడా క్లియర్గా ఇచ్చాడు. ఇదిగోండి, భౌగోళిక శాస్త్ర బోధన, అభ్యసనం, భూ విస్తీర్ణం, వనరులు, అభివృద్ధి. చాలా క్లియర్గా ఉంది బుక్ అయితే. ఇది ఉన్నా సరిపోతుంది, మీరు కొత్త బుక్స్ లేదు అని మాత్రం బాధపడకండి, మొత్తం నేనైతే కవర్ చేస్తాను. ఉన్న వాళ్ళు మాత్రం ఇది ఇంపార్టెంట్ అది ఇంపార్టెంట్ అని చదవకుండా మొత్తం కవర్ చేశాను, లైన్ టు లైన్ ప్రతిదీ మనకు చాలా ఇంపార్టెంట్. DSCకి ఇది ఇంపార్టెంట్ అది ఇంపార్టెంట్ అని ఉండదు, మొత్తం అయితే మీరు చదివేయండి. ఓకే, ఇంకా ఇది ఇది చూడండి, ఈ బుక్ అంటే ఫస్ట్ సెమిస్టర్ బుక్. ఇప్పుడు నేను తీసుకున్నది సెకండ్ సెమిస్టర్ సెమిస్టర్ అనమాట. ఓకే, ఇప్పుడు ఫస్ట్ లెసన్కి వద్దాం. సెమిస్టర్లో ఫస్ట్ లెసన్ భౌగోళిక శాస్త్రం అర్థం స్వభావం. ఈ బుక్లో లేదు ఏదైనా ఉంటే ఓల్డ్ బుక్లో కొన్ని బిట్స్ కవర్ అవుతాయి, అది కూడా మీకు చూపిస్తాను. ఓకేనా, ఫస్ట్ టాపిక్లోకి వచ్చేయండి. గ్రీకు భాషలో జియో అంటే భూమి, గ్రఫీ అంటే వర్ణన, జియోగ్రఫీ కదా, జాగ్రఫీ అన్న జియోగ్రఫీ అన్న ఒకటి, అంటే భూమిని వర్ణించే శాస్త్రం అని అర్థం. ఈ భూగోళ శాస్త్రం అంటే మానవ చిత్రపటాల అధ్యయనంగా నిర్వహించే నిర్వహించేవారు.
శాస్త్రీయ పద్ధతిలో భూమండలాన్ని అధ్యయనం చేస్తారు కాబట్టి దీన్ని భూగోళ శాస్త్రం, జాగ్రఫీ అని ఎరటోస్తనీస్ అనే గ్రీకు శాస్త్రవేత్త వేత్త నామకరణం చేశాడు. చూడండి, ఒక ప్రాదేశిక పరిణామానికి సంబంధించి సహజ మానవ నిర్మిత దృగ్విషయాల అధ్యయనమే భూగోళ శాస్త్రం. ఒక ప్రాదేశిక పరిణామానికి సంబంధించి సహజ మానవ నిర్మిత దృగ్విషయాల అధ్యయనమే భూగోళ శాస్త్రం. ఓల్డ్ బుక్లో కూడా సేమ్ ఉంది చూడండి. ఇంకా శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం భూగోళ శాస్త్రం అంటే ఒక సరళ రూపంలో భౌగోళిక దృగ్విషయాలు అంటే ఏ విధంగా ప్రాదేశికంగా వ్యవస్థీకృతమై ఉన్నాయో తెలుసుకోవడం. ఒక భౌగోళిక దృగ్విషయాలంటే మన చుట్టూ ఉన్న భూగోళం చుట్టూ ఉన్న విషయాలు, ప్రాదేశికంగా ప్రాంతాలు, వాటికి సంబంధించిందనమాట. ఓకే, పంతొమ్మిదవ శతాబ్దంలో భూగోళ శాస్త్రం మొట్టమొదటగా భౌతిక పరిసరాల పరంగా భౌతిక నెక్స్ట్ ఇక్కడ చూడండి, శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం భౌగోళిక దృగ్విషయాలు ప్రాదేశికంగా వ్యవస్థీకృతమై ఉన్నాయి తెలుసుకోవడం. ఓకే, నెక్స్ట్ భౌగోళిక శాస్త్రం మానవుడికి అతని పరిసరాలతో ఉన్న సంబంధాన్ని చర్చిస్తుందని చెప్పుకున్నాం కదా. ఇక్కడ భౌతిక శాస్త్రం అంటే ఫిజిక్స్. ఫిజిక్స్ అంటే భూమిపై ఉష్ణోగ్రత, వాయు పీడనం, పీడనం, సాంద్రత వాటి గురించి తెలుపుతుంది కాబట్టి భూగోళ శాస్త్రాన్ని భౌతిక శాస్త్రానికి సంబంధం ఉందంటూ చెప్పారన్నమాట. వర్షపాతం, తుఫాన్లు, సూర్యరశ్మి, ఆర్ద్రత మొదలైన శీతోష్ణ స్థితి అంశాలు ఈ రెండు శాస్త్రాలకి సంబంధం ఉంది ఇలాగనమాట. నెక్స్ట్ గణిత శాస్త్రం. గణిత శాస్త్రం అంటే భూమి ఆకారం, చుట్టుకొలత, బరువు, ఘనపరిమాణం, ప్రదేశాల మధ్య దూరం, అక్షాంశాలు, రేఖాంశాలు వీటి గురించి గణిత శాస్త్రంలో పరిజ్ఞానం కావాలి కాబట్టి ఈ రెండింటికి సంబంధం ఉంది. ఖగోళ శాస్త్రం అంటే తెలిసిందే, సోలార్ సిస్టమ్, భూమి, ఇతర గ్రహాలు, చంద్రుడు, సూర్యుడు మొదలైన గురించి తెలుసుకోవడానికి ఖగోళ శాస్త్రం. రసాయన శాస్త్రం అంటే శిలలు, ఖనిజాలు, శైథి శైథిల్య విశేషాలు, నేలల రసాయనిక లక్షణాలు మొదలుగుంటే మొదలుగున్నవి తెలుసుకోవడానికి రసాయన శాస్త్రం అన్నమాట. వృక్షశాస్త్రం అంటే భూమిపై ఎన్ని రకాల వృక్షాలు ఉన్నాయి, వాటికి ఆ వృక్షాలకి పరిసరాలకి ఉన్న సంబంధం ఏంటి, అడవులు, తోటలు, వ్యవసాయం వీటన్నిటి గురించి వృక్షశాస్త్రం చెప్తుంది కాబట్టి ఇది భూమికి సంబంధించింది, భౌగోళిక శాస్త్రానికి సంబంధం ఉంది. నెక్స్ట్ అర్థశాస్త్రం అంటే మానవుడు తన పరిసరాలకి తన అవసరాలకు ఉపయోగించుకుంటూ ఏ విధంగా ఆర్థిక అభివృద్ధి సాధిస్తున్నాడో ఈ శాస్త్రం తెలుపుతుంది. చూడండి, ఇది మొత్తం మనకి కంటెంట్ కూడా, కంటెంట్ GK కూడా యూజ్ అవుద్ది కాబట్టి దేన్ని వదలకండి. రాజనీతి శాస్త్రం అంటే ఒక ప్రదేశం, ఒక రాష్ట్రం, ఒక ప్రాంతం ఉనికి, లక్షణాల గురించి చెప్పు తెలియజేస్తుంది అన్నమాట. చరిత్ర వివిధ కాలాల్లో మానవుడు తన పరిసరాల్లో ఏ విధంగా ఆధారపడి ఆధారపడి ఉన్నాడో చరిత్ర వివరిస్తుంది.
నెక్స్ట్ మానవ శాస్త్రం. మానవ శాస్త్రం అంటే సమాజంలో కట్టుబాట్లు, సంస్కృతి, ఆచార వ్యవహారాలు వీటన్నిటి గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ కాబట్టి భూగోళ శాస్త్రానికి ఇన్ని శాస్త్రాలతో సున్నితమైన సంబంధం కలిగి ఉంది. అందుకే భౌగోళిక శాస్త్రాన్ని అన్ని శాస్త్రాల మాతృమూర్తి, geography is the mother of all sciences. ఇది చాలా ఇంపార్టెంట్. అన్ని శాస్త్రాల మాతృమూర్తి అని దేన్ని అంటారు అని కింద ఆప్షన్స్ ఇవ్వచ్చు. సో భౌగోళిక శాస్త్రాన్ని అంటారు. భూగోళ శాస్త్రం విభాగాలు ఇప్పుడు అన్నీ చెప్పుకున్నాం కదా, భౌతిక భూగోళ శాస్త్రం, చారిత్రక భూగోళ శాస్త్రం ఇలా అన్నమాట. ఇన్ని భాగాలు ఉంటాయి. మొత్తం ఎనిమిది రకాల భూగోళ శాస్త్రం గురించి ఎక్కువగా చదువుతున్నాం, మనం తెలుసుకుందాం. నెక్స్ట్ భౌతిక భూగోళ శాస్త్రంలో మూడు ప్రధాన శాఖలు ఉన్నాయి. ఏ శాఖలు అంటే ఘన రూపంలో ఉన్న శిలామయమైన శిలావరణం, జలావరణం. జలావరణం అంటే ద్రవ రూపంలో ఉంటుంది తెలిసింది. వాతావరణం అంటే వాయువులకు సంబంధించింది, నైట్రోజన్, ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి వాతావరణం వాయువులకు సంబంధించింది, అట్మాస్ఫియర్ అంటారు. వాయు రూపంలో శిలావరణం వాతావరణం మూడు రకాల శాస్త్రాల రూపంలో చూడవచ్చు. అవేంటంటే శిలావరణం గురించి భూస్వరూప శాస్త్రం, జియోమార్ఫాలజీ, జలావరణం గురించి తెలిపేది సముద్ర శాస్త్రం, ఓషియనోగ్రఫీ, వాతావరణం గురించి తెలిపేది శీతోష్ణ స్థితి, క్లైమటాలజీ. ఓకే, ఇక్కడ చూడండి భూ స్వరూప శాస్త్రం అంటే భూస్వరూపాలంటే వాటి పుట్టుక, పరిణామం, భూమి గురించి అన్నమాట తెలిపేదే భూస్వరూప శాస్త్రం. భూమి వయస్సు ఎప్పుడు, ఎన్ని సంవత్సరాల క్రితం భూమి ఏర్పడింది, అసలు ఎలా ఆవిర్భవించింది. అంతర్భాగం, నిన్న కంటెంట్లో అంతర్భాగం చాలా క్లియర్గా నోట్స్ ఇచ్చాను, చూసారనుకుంటున్నాను. నెక్స్ట్ అగ్నిపర్వతాలు, భూకంపాలు, ఖండ నిర్మాణం, భూ సమస్థితి, భూస్వరూపాలను నిర్మించే క్షయకారకాలైన నదులు, హిమానీ నదాలు, గాలి, సముద్ర తరంగాలు మొదలైనవి తెలుస్తాయి. నెక్స్ట్ ఓషియనోగ్రఫీ, సముద్ర శాస్త్రం అనమాట. సముద్రాల పుట్టుక, విస్తరణ, సముద్ర గర్భతల లక్షణాలు ఇవన్నీ ఉంటాయి. సముద్రాల్లో చేపలు, ఖనిజ సంబంధమైన వనరుల దృష్ట్యా ఈ శాస్త్ర అధ్యయనం ముఖ్యం. శీతోష్ణ స్థితి అంటే ఒక మానవ సమాజ అభివృద్ధిపై శీతోష్ణ స్థితి ప్రభావం ఎలా ఉంటుంది, ఒక ప్రాంతపు శీతోష్ణ స్థితిపై అక్కడ అక్కడ పండే పంటలు, వీటన్నిటి గురించి తెలుస్తుంది. నెక్స్ట్ భూస్వరూప శాస్త్ర ప్రాథమిక భావనలు, ఫండమెంటల్ కాన్సెప్ట్స్ అన్నమాట. అక్షాంశాలు, ఇది కూడా మనకి కంటెంట్లో ఉంటుంది, కానీ దీనికి భూగోళ శాస్త్రానికి ఉన్న సంబంధం ఏంటని చెప్పడం అనమాట. అభ్యసనం ఎలా జరుగుద్ది అని. ఓకే, ఒక డిగ్రీ తేడాతో ఉత్తర దక్షిణ ధృవాల వరకు అడ్డంగా గీయబడిన వృత్తాలను అక్షాంశాలు అంటారు. అక్షాంశ రేఖలను సమాంతర రేఖలు, వృత్తాలు అని కూడా అంటారు. ఇవి ఊహారేఖలు, అంటే అదృశ్యంగా ఉంటాయన్నమాట. చూడండి, భూ భూగోళంపై గీసిన వృత్తానికి అంటే ఉత్తర దక్షిణ ధృవాలకు సమాన దూరంలో భూగోళంపై గీసిన వృత్తానికి భూమధ్య రేఖ అని పేరు.
ఇది జీరో డిగ్రీస్. ఇది ఉత్తర ధ్రువం, ఇది దక్షిణ ధ్రువం, ఇది ఉత్తర ధ్రువం, ఇది దక్షిణ ధ్రువం. రెండు భాగాలుగా చేస్తుందన్నమాట భూమధ్య రేఖ. ఓకే, నెక్స్ట్ దీన్నే సున్నా డిగ్రీల అక్షాంశం అని కూడా అంటారు. దీనివల్ల భూమి ఉత్తరార్ధగోళం, దక్షిణార్ధగోళం అనే రెండు భాగాలుగా విభజించబడుతుంది. ఓకే, భూమధ్య రేఖతో కలిపి మొత్తం అక్షాంశాల సంఖ్య నూట ఎనభై ఒకటి. ఇక్కడ నైంటీ డిగ్రీస్, ఇక్కడ నైంటీ, ఇక్కడ నైంటీ, ఇది ఒకటి, వన్ ఎయిటీ వన్. అక్షాంశాల మధ్య దూరం ఎప్పుడు స్థిరంగా నూట పదకొండు కిలోమీటర్ల వరకు ఉంటుంది. భూమధ్య రేఖ నుండి ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని కర్కట రేఖ అని, ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని మకర రేఖ అని, అరవై ఆరున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ఆర్కిటిక్ వలయం అని, అరవై ఆరున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని అంటార్క్టిక్ వలయం అని, తొంభై డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని దక్షిణ ధ్రువం అని, సారీ ఉత్తర ధ్రువం అని, తొంభై డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని దక్షిణ ధ్రువం అని అంటారు. ఇవన్నీ మనకి కంటెంట్లో చదువుకుంటాం, కానీ ఒకసారి గుర్తు చేసుకోండి. మొత్తం అంటే మొత్తం మనకి ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. కర్కట మకర రేఖల మధ్య సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పట్టడం వల్ల దీన్ని ఉష్ణమండలం అంటారు. కర్కట రేఖ మరియు ఆర్కిటిక్ వలయం మధ్య, కర్కట రేఖ మరియు ఆర్కిటిక్ వలయం మధ్య దీనిని మకర రేఖ మరియు అంటార్క్టిక్ వలయం మధ్య సూర్యకిరణాలు కొద్దిగా ఏటవాలుగా పట్టడం వల్ల సమశీతోష్ణ మండలం అంటారు. ఆర్కిటిక్ వలయం మరియు ఉత్తర ధ్రువం మధ్య, అంటార్క్టిక్ వలయం మరియు దక్షిణ ధ్రువాల మధ్య సూర్యకిరణాలు ఏ ఎలా పడతాయంటే ఏటవాలుగా పడతాయి. ప్రసరించడం వల్ల వేడి తక్కువగా ఉండటం వల్ల దీన్ని శీతల లేదా ధ్రువ మండలం అంటారు. అక్షాంశాల ఉపయోగాలు. అక్షాంశాల వల్ల ఒక ప్రదేశం యొక్క శీతోష్ణ స్థితి తెలుసుకోవచ్చు, ఒక ప్రదేశం యొక్క ఉనికి తెలుసుకోవచ్చు. రేఖాంశాలు మధ్యాహ్న రేఖలు అంటారు కదా. భూమిపై కానీ గ్లోబుపై కానీ పటంపై కానీ ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ గీసిన అర్ధవృత్తాకారపు ఊహారేఖలను రేఖాంశాలు అంటారు. రేఖాంశాలనే అర్ధవృత్తాలు అని, మధ్యాహ్న రేఖలని అంటారు. ఒక డిగ్రీ అంతరంలో అంతరంతో మూడు వందల అరవై రేఖాంశాలు ఉంటాయి. లండన్లో గ్రీనిచ్ మీదుగా పోయే రేఖాంశాన్ని సున్నా డిగ్రీల రేఖాంశంగా తీసుకున్నారు. దీనినే ప్రధాన రేఖాంశం అంటారు. ఇది చూడండి ఇంపార్టెంట్ బిట్టు. పద్దెనిమిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో న్యూయార్క్లో జరిగిన భౌగోళిక సదస్సులో నిర్ణయించిన విధంగా లండన్ నగర సమీపంలో గ్రీనిచ్ ఖగోళ పరిశోధనా కేంద్రం మీదుగా వెళ్లే రేఖాంశాన్ని ప్రామాణిక రేఖాంశంగా గుర్తించారు. సున్నా డిగ్రీల రేఖాంశం భూమిని పూర్వ పశ్చిమార్ధ గోళాలుగా విభజిస్తుంది. ఇవన్నీ మనకు తెలిసినవి. చూడండి, అంతర్జాతీయ దినరేఖ చాలా వరకు పసిఫిక్ మహాసముద్రం మీదుగా పోతుంది.
మొన్న మొన్న అక్షాంశాలు రేఖాంశాలు నేను ఒక వీడియో చేశాను చూడండి. గ్రీనిచ్ కాలం కంటే భారత కాలమానం ఐదున్నర గంటలు ముందుంటుంది, ఇది మనకు తెలిసింది అని చూడండి. గ్రీనిచ్ మధ్యాహ్నం పన్నెండు గంట పన్నెండు గంటలు అయితే భారతదేశంలో సాయంత్రం ఐదున్నర గంటలు అవుతుంది. భారతదేశంలో ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశాన్ని ప్రమాణంగా తీసుకున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ దగ్గర పోతుంది. రేఖాంశాల ఉపయోగాలు ఒక ప్ర అంటే వివిధ ప్రదేశాల్లోని కాలాల్లోని తేడాలను తెలుసుకోవచ్చు. అక్షాంశ రేఖాంశాల సహాయంతో ఒక ప్రదేశం యొక్క ఉనికి చాలా ఇంపార్టెంట్. భూచలనాలు, రొటేషన్, రెవల్యూషన్. భూమి ఆకారానికి నమూనా గ్లోబ్. చూడండి, భూభ్రమణం, భూ పరిభ్రమణం. భ్రమణం అంటే తన చుట్టూ తను తిరగడం అనమాట. అంటే గంటకు ఎన్ని కిలోమీటర్ల స్పీడ్తో తిరుగుతుందంటే పదహారు వందల పది కిలోమీటర్ల స్పీడ్తో తిరుగుతుంది. తన అక్షంపై తిరిగినప్పుడు భూమిపై సూర్యకాంతి పడే భాగాన్ని పగలుగాను, చీకట్లో ఉన్న భాగాన్ని రాత్రిగాను పిలుస్తారు. చూడండి, భూమి అక్షం కక్షకు ఇరవై మూడున్నర డిగ్రీలు వంగి ఉండటం వల్ల పగలు రాత్రి సమయాలు సమానంగా ఉండవు. అక్షం అంటే తెలుసు, ఇవన్నీ తెలిసినయే. మన కొత్తది ఏదైనా వస్తే ఒకసారి చూద్దాం. పరిభ్రమణం అంటే తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగడాన్ని పరిభ్రమణం అంటారు. పరి అంటే చుట్టూ ఉన్న చుట్టూ అనమాట. ఒక నిర్దిష్ట మార్గంలో ప్రయాణం చేస్తుంది. ఇది ఏ ఆకారంలో ఉంటుందంటే చాలా ఇంపార్టెంట్, దీర్ఘ వృత్తాకారంలో ఉంటుంది. దీనినే కక్ష్య ఆర్బిట్ అంటారు. ఇది పొడవు తొమ్మిది వందల అరవై ఐదు మిలియన్ కిలోమీటర్లు. కక్ష దీర్ఘవృత్తాకారంలో ఉండటం వల్ల సూర్యునికి భూమికి మధ్య దూరాల్లో తేడాలు సంభవిస్తాయి. ఓకే, ఒకసారి తిరిగి రావడానికి సూర్యుని చుట్టూ మూడు వందల అరవై ఐదు రోజులు పట్టుద్ది. సాధారణ సంవత్సరం అంట ఆరు గంటల యాభై నాలుగు సెకండ్ల కాలాన్ని నాలుగు సంవత్సరాలు ఒకసారి లెక్కిస్తే ఒక రోజును నాలుగో సంవత్సరాన్ని కలుపుతారు. దాన్ని లీప్ సంవత్సరం అంటారు, తెలిసిందే కదా. ప్రతి సంవత్సరం జనవరి మూడు ఆ తేదీన నూట నలభై ఏడు మిలియన్ కిలోమీటర్లు దూరం ఉంటుంది అనమాట. దీన్ని పరిహేళి అంటారు. అపహేళి అంటే అత్యధిక దూరం, గుర్తుపెట్టుకోండి, అది జులై ఫోర్త్. అపహేళి జులై ఫోర్త్ అత్యధిక దూరం అనమాట. నూట యాభై రెండు మిలియన్ కిలోమీటర్లు ఉంటుంది. భూమి అక్షం లంబంగా ఉండక ఇరవై మూడున్నర డిగ్రీలు వాలి ఉండటం వల్ల పరిభ్రమణ సమయం వల్ల ఋతువుల్లో భేదం ఏర్పడుతుంది. రాత్రి పగల్లో తే తేడాలు ఏర్పడతాయి. చూడండి, మార్చి ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై మూడు తేదీన సూర్యకిరణాలు లంబంగా పడతాయి భూమధ్య రేఖపై, కాబట్టి వీటిని విషువత్తులు అంటారు. అంటే పగలు రాత్రి సమానంగా ఉంటాయి. జూలై ఇరవై ఒకటో తేదీన సూర్యకిరణాలు కర్కట రేఖపై నిలువుగా ప్రసరించడం వల్ల ఆర్కిటిక్ వలయంలో రోజులో ఇరవై నాలుగు గంటలు సూర్యుడు కనిపిస్తాడు. ఆ సమయంలో అంటార్క్టిక్ వలయంలో రోజంతా చీకటిగా ఉంటుంది, ఆపోజిట్ కాబట్టి. డిసెంబర్ ఇరవై మూడవ తేదీన అంటార్క్టిక్ వలయంలో రోజంతా పగలు ఉంటుంది.
కర్కట రేఖ మరియు మకర రేఖలను అయన రేఖలు అంటారు. అయన రేఖలు అంటారు, చాలా ఇంపార్టెంట్. కర్కట మరియు మకర రేఖలను అయన రేఖలు అంటారు. భూ పరిభ్రమణం వల్ల రాత్రి పగల్లో తేడాలు, శీతోష్ణ స్థితుల్లో తేడాలు, ఋతువులు ఏర్పడతాయి, మెయిన్ అన్నమాట. ఇక్కడ ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఒక బిట్ ఉంది చూడండి, చాలా ఇంపార్టెంట్. ఇది భూగోళంపై స్థానాన్ని గుర్తించడం అనుకున్నాం కదా. ఖచ్చితంగా ప్రదేశాల స్థానాన్ని అక్షాంశాలు రేఖాంశాలు ప్రామాణికంగా తీసుకుని ఒక ప్రదేశం భూమండలంలో ఏ భౌగోళిక స్థానంలో నెలకొని ఉన్నదో ఖచ్చితంగా గుర్తించడం, దీన్నే సంపూర్ణ స్థాన గుర్తింపు, అబ్సల్యూట్ లొకేషన్ అంటారు. సంపూర్ణ స్థాన గుర్తింపు ఎలా లెక్కిస్తారంటే అక్షాంశాలు రేఖాంశాల సహాయంతో అనమాట. ఉదాహరణ ఇక్కడ చూడండి, న్యూఢిల్లీ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు ఒకటి మూడు తొమ్మిది డిగ్రీలు, ఒకటేనా? ఓకేనా? ఇలా చూడండి, ఇది ఉత్తర అక్షాంశం డెబ్బై ఏడు point two zero nine zero రెండు సున్నా తొమ్మిది సున్నా డిగ్రీల తూర్పు రేఖాంశం మీద నెలకొని ఉంది. చూడండి, ఇది ఫస్ట్ది. సంబంధిత స్థాన గుర్తింపు. ఇది ఒక ప్రదేశాన్ని వేరే ప్రదేశంలో కానీ అక్కడ ప్రవహించే నదులతో కానీ పర్వతాలతో కానీ సంబంధాన్ని ఏర్పరిచి చెప్పడం. డెహ్రాడూన్ పట్టణం శివాలిక్ పర్వతాల దగ్గరగా ఉంది. వరంగల్ దాదాపు హైదరాబాద్కు నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే ఇవన్నీ తెలియజేస్తాయన్నమాట అక్షాంశాలు రేఖాంశాలు. ఎందుకు ఇక్కడ పర్టికులర్గా చెప్పానంటే ఇక్కడ మెన్షన్ చేశాడు కాబట్టి ఢిల్లీ. ఓకే, సంబంధిత స్థాన గుర్తింపు ఇదొకటి గుర్ మెన్షన్ చేశాడు, ఇదొకటి. సో అది ఓల్డ్ బుక్లో ఉంది, మనం గుర్తుపెట్టుకుందాం. ఇంకా క్లైమటాలజీ. భారతదేశంలో శీతోష్ణ స్థితి ఋతుపవన శీతోష్ణ స్థితి రకానికి చెందింది, అంటే కాలానుగుణంగా అనమాట. శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసే అంశాలు. ఓకే, భూమిపై విస్తరించి ఉన్న అనేక వాయువుల మిశ్రమం వాతావరణం అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్. నైట్రోజన్ ఎక్కువ పర్సెంట్ ఉంటుంది, seventy eight point zero eight, ఇవి అడుగుతూ ఉంటాడు. Oxygen twenty point nine four, argon zero point nine three, carbon dioxide zero point zero three. చాలామంది ఇక్కడే ఆప్షన్స్లు ఇచ్చేటప్పుడు ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతాం. జీరో పాయింట్ త్రీ ఇస్తాడు, జీరో పాయింట్ త్రీ జీరో ఇస్తారు, zero point zero three carbon dioxide అనమాట. Zero point zero two hydrogen, neon, helium వాయువులు ఆక్రమించి ఉన్నాయి. వాతావరణాన్ని ఐదు రకాల ఆవరణాలుగా వర్గీకరించేవారు. ట్రోపో ఆవరణం అంటే భూమి నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల వరకు ఉంటుంది. ధృవాల వద్ద ఏడు కిలో కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంటుందన్నమాట. స్ట్రాటో ఇది పద్దెనిమిది కిలోమీటర్ల నుంచి యాభై వరకు ఉంటుంది. ఇది ఇంపార్టెంట్. ఎన్నిసార్లు టెట్లో డిఎస్సిలో వచ్చిందంటే జెట్ విమానాలు ఏ ఆవరణలో ప్రయాణం చేస్తాయి, రిపీటెడ్ బిట్ అనమాట, స్ట్రాటో ఆవరణం. మళ్ళీ ఓజోన్ పొర ఏ ఆవరణం అంటే స్ట్రాటో ఆవరణం, గుర్తుపెట్టుకోండి. కాబట్టి దీన్ని ఓజోన్ ఆవరణం అంటారు. స్ట్రాటో, ఓజో, టో, జో, ఇలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మిసో ఆవరణం.
ఫిఫ్టీ నుంచి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండి పైకి పోయే కొద్దీ ఉష్ణోగ్రత తగ్గుతుంది. థర్మో ఆవరణం మిసా ఆవరణం నుంచి ఎనభై ఐదు కిలోమీటర్లు టు ఎనిమిది వందల కిలోమీటర్ల వరకు ఉంటుంది. దీన్నే ఐనో ఆవరణం అని కూడా అంటారు. ఓకేనా? నైట్రోజన్ ఆక్సిజన్ రసాయనిక చర్య వల్ల ఉష్ణం ఉద్భవించి ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఎక్సో ఆవరణం, ఎక్సో ఆవరణం అంటే ధర్మో ఆవరణం ఉన్నటువంటి వాతావరణ భాగం అంతా ఎక్సో ఆవరణమే, ఆ పైన ఉన్న భాగం అనమాట. ఇక్కడ హైడ్రోజన్ హీలియంలు ఉంటాయి, తేలిక వాయువులు అనమాట. హైడ్రోజన్ హీలియంలు తేలిక వాయువులు ఉంటాయి. దీనిపై భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్సో ఆవరణాన్ని విరుద్ధావరణం, ఇది తిరుద్ద కాదు విరుద్ధావరణం అని కూడా పిలుస్తారు. విరుద్ధావరణం గుర్తుపెట్టుకోండి. ఉష్ణోగ్రత టెంపరేచర్, ఉష్ణోగ్రత విస్తరణ రెండు విధాలుగా జరుగుతుంది. క్షితిజ సమాంతర ఉష్ణోగ్రత విస్తరణ, ఊర్ధ్వ విస్తరణ. క్షితిజ సమాంతర ఉష్ణోగ్రత విస్తరణ హారిజంటల్ డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూషన్ అనమాట. అక్షాంశం, భూమి జలాల సాపేక్ష సా విస్తరణ, సముద్ర తీరం నుంచి దూరం, సముద్ర ప్రవాహాలు, పవనాలు, వృక్ష వృక్షజాలం, ఇతర అంశాలు. ఇక ఊర్ధ్వ ఉష్ణోగ్రతకు వచ్చి ఉష్ణోగ్రత విలోమం, ఇరుకుగా ఉండే పర్వత ప్రాంతాల్లో, రాత్రి ప్రయాణం ఎక్కువగా ఉండే చలికాలంలో, ఉపరితలం మంచు పొరతో కప్పబడిన ప్రాంతాలు, ప్రపంచ ఉష్ణోగ్రత విస్తరణ, ఇవన్నీ మనకి కంటెంట్లో ఉంటాయి. చూడండి, వాతావరణ పీడన విస్తరణ. ఇక్కడ చూడండి పీడనం గురించి ఇక్కడ ఇది కూడా చాలా ఇంపార్టెంట్. భారమితిలో పాదరస మట్టం ఏడు వందల అరవై మిల్లీమీటర్లు ఉన్నప్పుడు అది ఎంత ఒత్తిడిని కలగజేస్తుందో దాన్ని ప్రామాణిక వాతావరణ పీడనం ఇది అడిగాడు. ప్రామాణిక వాతావరణ పీడనం లేదా సామాన్య వాతావరణ పీడనం ఎంత అంటే ఇంత, పంతొమ్మిది వందల పదమూడు పాయింట్ రెండు మిల్లీ బార్లకు సమానం. భారమితి గొట్టంలోని పాదరసం ఎత్తు నాలుగు మిల్లీమీటర్లు అయితే ఇది నాలుగు మిల్లీబార్ల వాతావరణ పీడనానికి సమానం అవుతుంది. ఇది చూడండి, ఇవి జీకే పరంగా కూడా చాలా ఇంపార్టెంట్. ప్రపంచంలో అత్యధిక వాతావరణ పీడనం సైబీరియాలోని అగాటా, అగాటా అయితే అగాహా అని రాశారు, అగాటా వద్ద పంతొమ్మిది వందల అరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటిన ఎంత నమోదైందంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు పాయింట్ మూడు మిల్లీబార్లుగా నమోదు కాబడింది. ప్రపంచంలో అత్యధిక వాతావరణ పీడనం సైబీరియాలోని అగాటా వద్ద nineteen sixty three, six three కలిపితే నైనే కదా, అలా గుర్తుపెట్టుకోండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ పంతొమ్మిది వందల ఎనభై మూడు పాయింట్ మూడు మిల్లీబార్లు. నేనైతే ఇలా పెట్టుకుంటా ఒక్కొక్కసారి. చూడండి, ఇది అత్యల్ప, అత్యల్ప ఎంత అంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అక్టోబర్ పన్నెండున ఎనిమిది వందల డెబ్బై మిల్లీబార్లుగా నమోదు చేయబడింది. ఓకే, నెక్స్ట్ వాతావరణ పీడన విస్తరణ, ఇది కూడా క్ష క్షితిజ సమాంతర విస్తరణ, ఊర్ధ్వ విస్తరణ. అంటే భూమధ్య రేఖ అల్పపీడన మేఖల, డోల్ డ్రమ్స్ అంటారు కదా, భూమధ్య రేఖ అల్పపీడన అల్పపీడన మేఖలని డోల్ డ్రమ్స్ అంటారు. ఉపాయన రేఖ పీడన మేఖల, సమశీతోష్ణ అల్పపీడన మేఖల, ధ్రువ పీడన అధిక పీడన మేఖల, ఊర్ధ్వ విస్తరణకు వచ్చి ఇవి ఆర్ద్రత, ఆర్ద్రత భావనలు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ అయితే ఇక్కడ వరకు నేను కంప్లీట్ కంప్లీట్. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఈ జాగ్రఫీ వచ్చి నెక్స్ట్ వీడియో చేస్తాను, త్వరలో చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. చూసి వదలకండి, లైక్ చేయండి. చిన్న లైకే కదా, లైక్ చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.